Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఈరోజు తీసిన వ్లాగేనండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేనైతే బంగాళదుంప వేపుడు అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఫంక్షన్స్లో మ్యారేజెస్లో చేస్తారు కదండి, ఆ టైప్లో అయితే చేశాను. ఇది రసం, సాంబార్, ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే కొంచెం కోల్డ్ చేసింది, నా వాయిస్ అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. వాయిస్ కొంచెం అదోలా అయితే వస్తుంది, కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేనైతే క్లియర్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ముందుగా బంగాళదుంపలను అయితే పీల్ అయితే తీసుకొని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా చేసి ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంప ముక్కలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బంగాళదుంప వేపుడు మనకి ఫంక్షన్లో టైప్ అయితే వస్తుంది. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను. పొటాటో ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎర్రగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే మంచిగా ఫ్రై అయినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడ బాగా హీట్ మీద ఉంటుందండి కళాయి, అందుకే సిమ్లో పెట్టుకొని అయితే మనం తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేగాలండి. వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత అందులోకి అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బంగాళాదుంప వేపుడు చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇదైతే ఒక మెథడ్ అండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయొచ్చు. నెక్స్ట్ టైం అయితే సెకండ్ మెథడ్ అయితే చూపిస్తాను. ఆ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అలా చేసినా కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే నేనైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకుంటాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మంచిగా తిప్పుకోవాలి. సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ వేసి మంచిగా తిప్పుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకుంటాను. మగ్గుతున్న కర్రీలోకి అయితే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయరండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అప్పుడు టేస్ట్ మనకి ఫంక్షన్లో టైప్ అయితే వస్తుంది. అలాగే అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే నా దగ్గర అయితే ఫ్రెష్గా పట్టింది లేదు. ఆల్రెడీ నేను పట్టుకుని అయితే మీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మంచిగా మగ్గితేనే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. మగ్గిన తర్వాత మనం ఫైనల్లీ అందులోకి అయితే కారం అయితే యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ టైం అయితే పొటాటోస్ ఉడకపెట్టకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తానండి. అది చక్కగా చారు, రసం, సాంబార్లోకి అయితే బాగుంటుందండి. నెక్స్ట్ టైం అయితే చేసి చూపిస్తాను. ఈ potatofry అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మేము వీక్లీలో వన్స్ అయినా నేను potatofry అయితే చేయాల్సిందే, ఎందుకంటే పిల్లలకి ఇష్టం కాబట్టి వీక్లీ వన్స్ అయితే చేస్తాను. ఇంకా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కర్రీ అయితే మంచిగా మగ్గిందండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడే కారంలోని పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే మగ్గనిస్తాను. ఈ టైంలో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కొత్తిమీర అయితే లేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర కట్ చేసుకుని అయితే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది ఇంకా నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేశాను. అలాగే ఫైనల్లీ అందులోకి అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే మనం ఫంక్షన్లో టైప్ చేసిన potatofry అయితే రెడీ అండి. ఇది వేడి వేడిగా తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేయాలి. కట్టేసి నేనైతే స్కూల్కి అయితే పంపించాలండి. ఈ potatofry అయితే ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే potatofry అయితే రెడీ అండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్స్ ఇస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. Please subscribe. Bye friends, bye.